అన్నా రానా. ఓం స్వామి కన్యమూల గణపతి భగవాన్
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ ఎంతో గొప్పదయా, గురు మహిమ ఎంతో గొప్పదయా. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ ఎంతో గొప్పదయా, గురు మహిమ ఎంతో గొప్పదయా. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ.
స్వామిలో అదేవిధంగా గ్రామ పూజ ఉంది. ప్రతి ఒక్కరూ గుర్తించుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. మన ఇప్పుడు జూనియర్ జేస్ గా జేసుదాస్ గారికి మల్లికార్జున స్వామి అనే పేరు చాలా మంది పేరు తెలియదు, జూనియర్ జేసుదాసే అంటారు. ఆయన అసలు పేరు మల్లికార్జున గారు. ఆయనకు కూడా చిన్న సన్మానం, చిరు సన్మానం.
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ ఎంతో గొప్పదయా, గురు మహిమ ఎంతో గొప్పదయా. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ.
స్వామి శరణం.
అదేవిధంగా ఎనిమిదో తారీఖు మాత్రం రావాలని మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇంకోసారి తెలియపరిచి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి. స్వామి శరణం. సాస్ జిల్లా కమిటీ నెంబరు చంద్రారెడ్డి గారిని కూడా కలవచ్చు. మీకు ఐడెంటిటీ కార్డులు కావాలంటే కూడా చంద్రారెడ్డిని కలవండి, చంద్రారెడ్డి మాకు తెలియపరుస్తారు. వాళ్ళకు కూడా తెచ్చిచ్చున్నారు, తెప్పించుకున్నారు. అదేవిధంగా అందరూ కూడా ఏర్పాటు చేస్తారు. దయవించి ఈ ఒక్క అవకాశాన్ని అందరూ తీసుకొని ఈ ఐడెంటిటీ కార్డులు ఉంటే మాత్రం కొండ మీద మనం ఉన్న రెండు మూడు రోజులు కూడా సేవ చేసుకోవచ్చు. అంటే స్వాములు వచ్చిన వాళ్ళకి నీళ్లు కానీ, ప్రసాదాలు కానీ, బిస్కెట్ ప్యాకెట్లు కానీ ఏదన్నా మనకి ఏది ఉంటే ఆడ మన సమాజంలో కూడా ఉంటుంది, మన సమాజంలో నుంచి కూడా తీసుకొచ్చి మనం అడగచ్చు. స్వామి శరణం.
అయ్యప్ప నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప, ఏ దేశాన పుట్టినవో నా తండ్రి అయ్యప్ప, నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప.
నవో నా తండ్రి అయ్యప్ప, నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప.
విల్లాలి వీర రావయ్యా, మోహిని రూప రావయ్యా, మోహిని బాల రావయ్యా, పులి వాహన రావయ్యా, ఆ మోహన రూప రావయ్యా నా తండ్రి అయ్యప్ప, పులి వాహన రావయ్యా నా తండ్రి అయ్యప్ప.
అయ్యప్ప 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 రామ ఏ దేశాన పుట్టినవో నా తండ్రి అయ్యప్ప, నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప.
మణికంఠ రావయ్యా, సద్గురునాథ రావయ్యా, పంబాబాల రావయ్యా, పందల రాజా రావయ్యా,
అయ్యప్ప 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 అయ్యప్ప.
పంబాబాల రావయ్యా నా తండ్రి అయ్యప్ప, పులి వాహన రావయ్యా నా తండ్రి అయ్యప్ప.
ఏ దేశాన పుట్టినవో నా తండ్రి అయ్యప్ప, నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప.
శబరిగిరీశ రావయ్యా, వీరాది వీరా రావయ్యా,
అయ్యప్ప అయ్యప్ప
జ్యోతి స్వరూప రావయ్యా, వీరమణికంఠ రావయ్యా, ఆ జ్యోతి స్వరూప రావయ్యా నా తండ్రి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప.
వీరమణికంఠ రావయ్యా నా తండ్రి అయ్యప్ప.
అరే దేశాన పుట్టినవో నా తండ్రి అయ్యప్ప, నువ్వు ఏ దేశాన పెరిగినవో నా తండ్రి అయ్యప్ప. అయ్యప్ప.
అగ్రహాన్ని పట్టుకోండి.